హాయ్ ఫ్రెండ్స్, టైం అయిపోయింది, ఇంకా వీడియో రాలేదు, ఎటైనా పారిపోయాను అనుకుంటున్నారా? బ్యాచిలర్ అయితే అవకాశం ఉంటుందండి, ఫ్యామిలీ మ్యాన్ని కదా, నాకు అంత ఛాన్స్ లేదండి. సండే కదండి, రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాం. ఇంటికి వచ్చేసరికి నాకు ఇష్టమని మా అత్తగారు దబ్బ క్లీన్ చేస్తున్నారండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఇలాంటివి చేస్తే బాగా చేస్తారు కదండి. మా ఆవిడ ఈలోపు వంటకు సామాన్లు రెడీ చేసి ఈ దబ్బతో పాటు గుడ్డు కూడా కలిపి వండుతుందండి. అసలు 3 రోజులుగా పడుతున్న వర్షాలకి అసలు నోరంతా చబ్బడిపోయిందండి. ఈ వర్షంలో టేస్టీ టేస్టీగా దబ్బ కర్రీ తింటే చాలా బాగుంటుంది కదండి. అందుకోసమే మా మిస్సెస్కి చెప్తే ఇలా దబ్బ తెచ్చిందండి. మా ఊర్లో దీని కాస్ట్ 100 రూపాయలటండి. మరి మీ ఊర్లో దీని కాస్ట్ ఎంతో కామెంట్ చేయండి. అసలు మార్నింగ్ లేచి చూస్తే ఇంట్లో అసలు ఏ సరుకులు లేవండి. పోనీ వెళ్ళి తెచ్చుకుందామంటే ఇదిగోండి వర్షం అయ్యి ఉంది. ఇంకేం ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం. మరేం చేస్తామని చెప్పేసి రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు అవి తెచ్చుకున్నామండి. పెద్ద ఎక్కువ కూరగాయలు తెచ్చుకోలేదండి. ఏంటో బ్యాగ్ ఖాళీగా వస్తుంది, జేబులో డబ్బులు మాత్రం పూర్తిగా అయిపోతున్నాయండి ఈ మధ్యన రైతు బజార్కి వెళ్తే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా మిస్సెస్ చూడండి, నా కోసం మార్నింగ్ లేచి చాలా కష్టపడుతుందండి. గబగబా బట్టలు ఉతికేసి రెడీ అయ్యి రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకొని అసలు మార్నింగ్ నుంచి అస్సలు ఖాళీ లేరండి. ఇదిగోండి ఇప్పుడు వచ్చి గుడ్లు బాయిల్ చేసి అన్నీ చేసుకొని వంట పూర్తయ్యేసరికి ఈ టైం అయిందండి. అందుకే ఈరోజు వీడియో కొంచెం లేట్ అవుతుందండి. ఇదిగోండి దబ్బని ఇలా కుక్కర్లో వేసి కాసేపు ఉడకబెట్టారండి. ముందుగా గుడ్లు కూడా వేసిస్తే పోతాయని చెప్పేసి అది కొంచెం ఫ్రై అయ్యాక గుడ్లను బయటికి తీసేశారు. ఇప్పుడేమొచ్చి కుక్కర్లో దబ్బ పెట్టి కాసేపు ఉడకనిస్తున్నారు. చూడండి ఎలా ఉడికిపోయిందో. దబ్బలో మాత్రం చాలా వాటర్ ఉంటుందండి, మనం వేరేగా వేయాల్సిన అవసరం లేదు, చాలా వాటర్ మాత్రం వస్తుంది. ఈ దబ్బకూర అనేది పిల్లలకు కూడా చాలా మంచిదండి, హెల్తీ ఉంటుంది, వాళ్ళకు కూడా పెట్టొచ్చు. చాలామంది పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు అయితే మనం చెప్పలేము, ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇది చాలా నచ్చుతుందండి. ఎందుకంటే మెత్తగా ఉంటాయి, ఒక ముళ్ళు అనేది ఉండదు, దుమ్ములు ఉండవు కాబట్టి చక్కగా తినేస్తారు. దీంతోపాటు ఇలా గుడ్లు వేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. Thank you for watching friends. Please like, share and